తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ ఆధ్వర్యంలో ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమావేశంలో రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ సలిగంటి శ్రీనివాసు, జాతీయ సమితి సభ్యులు బోయిన అశోక్, టి రామకృష్ణ, పునగంటి లావణ్య గారు పాల్గొన్నారు. మిత్రులారా, దేశవ్యాప్తంగా ఇవాళ బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపైన తీవ్రమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా కనీసము గ్రామీణ ప్రాంతంలో ఎలాంటి అవగాహన లేనటువంటి వ్యక్తుల మీద దాడులు జరగడమే కాకుండా హర్యానా రాష్ట్రంలో ఆ స్టేట్లో ఉన్నటువంటి వై పూనం కుమార్ అధికార పోలీసు ఉన్నతాధికారుల వేధింపులు తట్టుకోలేక ఒక ఏడు పేజీల లెటర్ రాసి చనిపోయినటువంటి సంఘటన యావత్ భారతదేశంలో ఉన్నటువంటి దళిత సమాజాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇవాళ ఉన్నతమైనటువంటి చదువులు చదివిన, ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్న దళితుల మీద ఇవాళ ఆగడాలు పెరిగిపోతాయి అనడానికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి నిదర్శనం. అదే రకంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయి పైన చెప్పుతో దాడి చేయడం అనేది కూడా ఈ భారతదేశ రాజ్యాంగ వ్యవస్థకు ఒక మాయని మచ్చగా మిగిలిపోయింది. ఇలాంటి సంఘటనలన్నీ కూడా ఈ దేశంలో దళితులకు బీజేపీ ప్రభుత్వంలో రక్షణ లేదు అనేది ఇవాళ తేటతెల్లమైంది. అనేక సంవత్సరాలుగా అనేక రాజ్యాంగం అనేక దళితులకు హక్కులు కల్పించినప్పటికీ కూడా రాజ్యాంగబద్ధంగా దళితులకు జీవించే హక్కు, మాట్లాడే హక్కు, మత విశ్వాసాలను కలిగి వాక్ స్వేచ్ఛను కలిగి ఉండేటువంటి హక్కు రాజ్యాంగంలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ ఆర్ఎస్ఎస్ సంఘ్ సరి వాళ్ళ కనుసైగల్లో నడుస్తున్నటువంటి దేశ పార్లమెంటు వ్యవస్థలో ఇలాంటి సంఘటనలు కోకొల్లలుగా జరుగుతూనే ఉన్నాయి. దీన్ని దళిత హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఏదైతే హర్యానా పోలీసు ఉన్నతాధికారులు పూనం కుమారు ఆత్మహత్యకు చేసుకోవడానికి కారణమైనటువంటి అధికారులపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్ట ప్రకారంగా కేసులు నమోదు చేసి తక్షణమే వాళ్ళను అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కంటి తుడుపు చర్యగా ఆ రాష్ట్ర ప్రభుత్వము డీజీపీని సెలవులపైన పంపించింది.
ఇప్పటికీ ఏడు రోజులు అవుతున్న పూనం కుమార్ గారి యొక్క పోస్ట్ మార్టం కూడా జరగలేనటువంటి పరిస్థితి. అందుకు కారణం ప్రభుత్వ యంత్రాంగము, బీజేపీ ప్రభుత్వము సక్రమంగా నిబంధనలు అమలు చేయకపోవడం మూలంగానే వాళ్ళ కుటుంబ సభ్యులు పోస్ట్ మార్టం కూడా నిరా నిరాకరిస్తూ ఉన్నారు. తక్షణమే ఆ ఆత్మహత్య ఉదంతంలో ఉన్నటువంటి అధికారులపైన చట్టరీత్యా చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొక వైపు తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతంలో దళితుల మీద తీవ్రమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మోండా మార్కెట్లో కానీ, నిజామాబాద్ జిల్లాలో కానీ, ఆదిలాబాద్ జిల్లాలో కానీ, నిర్మల్ జిల్లాలో కానీ, మొన్న సూర్యాపేట జిల్లాలో కానీ కనీసము గౌతమ బుద్ధుని విగ్రహం ఏర్పాటు చేసుకుంటున్నామని నిర్మల్ జిల్లాలో ఏర్పాటు చేసుకుంటా అంటే ఆ గౌతమ విగ్రహ విగ్రహాన్ని కూడా అడ్డుకున్నటువంటి సంఘటనలను తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఇట్లా రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయవలసినటువంటి యంత్రాంగం దళితుల మీద దాడులను తీవ్రతరం చేస్తూ ఉన్నది. దీనికంతటికి కూడా కారణం ఆర్ఎస్ఎస్, బీజేపీ, సంఘ్ పరివార్ చేస్తున్నటువంటి మత విద్వేషాలను రెచ్చగొట్టడం కొరకు, అదే రకంగా మనువాద ధర్మాన్ని మరింత ముందుకు తీసుకుపోవడం కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం ఎక్కడైతే దళితుల మీద దాడులు జరిగినా, దళితుల మీద ఎలాంటి అగత్యాలకు పాల్పడ్డా తక్షణమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి వారిని రిమాండ్ చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొక వైపు తెలంగాణలో గత కొన్ని సంవత్సరాలుగా బెస్ట్ అవైలబుల్ స్కూల్లో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు దళితులు. దాదాపుగా ఇరవై ఏడు వేల మంది తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల యాభై పాఠశాలల్లో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు నుండి ఇప్పటి వరకు కూడా స్కాలర్షిప్లను విడుదల చేయకుండా, నూట ఎనభై కోట్ల స్కాలర్షిప్లను విడుదల చేయకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఈ ప్రభుత్వం అయినా వెంటనే ఆ స్కాలర్షిప్లను విడుదల చేయాలని చెప్పేసి కూడా దళిత హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్రంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే రకంగా చేవెళ్ళ డిక్లరేషన్ పేరుతోని కాంగ్రెస్ ప్రభుత్వం అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది. ఈ హామీల్లో దళితులకు భూమి, ఇల్లు తదితర సదుపాయాలు కల్పిస్తామని చెప్పింది. మొన్న ఇందిరమ్మ ఇండ్లో కూడా కేటాయింపులో కూడా దళితులకు వారికి కావాల్సినంత కోట మేరకు ఇవ్వలేదు. ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇల్లు లేకుండా ఉండేటువంటి వాడు ఎవడు ఉంటాడంటే దళితులే ఉంటారు. ఆ దళితులకు కూడా ఇల్లు ఇవ్వకపోతే మరి ఇందిరమ్మ ఇంట్లో ఎవరు ఉండాలని చెప్పేసి దళిత హక్కుల పోరాట సంఘంగా మేము అడుగుతా ఉన్నాం. అదే రకంగా గత సంవత్సరాల నుండి ఎస్సీ ఇండస్ట్రియల్ పాలసీలో సబ్సిడీ రుణాలు తీసుకున్నటువంటి వాళ్లకు గత ప్రభుత్వం నుండి ఇప్పటిదాకా కూడా సబ్సిడీలు విడుదల చేయకపోవడం మూలంగా నిరుద్యోగ యువత బ్యాంకుల్లో, ప్రైవేటు ఫైనాన్సుల్లో అప్పులు తెచ్చుకొని ఈ బ్యాంకు లోన్లు కట్టవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే ఆ ఇండస్ట్రియల్ పాలసీకి సంబంధించినటువంటి రుణాలను విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదే రకంగా ఈ నెల ఇరవై ఏడున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దళితులకు ప్రజాప్రభుత్వం పేరుతోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల దగ్గర ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.